వాడలను ఏదో సెంటర్లో ఉండి
సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు
వచ్చినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం కామ్రేడ్ అన్వేష్ గారికి ఈరోజు ఇప్పుడు ఎక్కడ కూడా దానికి ఫుల్ స్టాప్ పెట్టిన కార్మిక సంఘాలుగా ప్రయా స్థలం ఇచ్చి వాళ్ళ గుళ్ళు కట్టమని చెప్పేసి పోరాటాలు నిర్వహిస్తే తోటలు పండిస్తుంటే కూడా పరిస్థితుల్లో కూడా రెవెన్యూ యంత్రాంగం చోద్యం చూసినటువంటి ఏమన్నా మేము చూడలేదంటేనో మేము వచ్చి ఎవరే చేస్తున్నాం. అలాగే ఎక్కడో మారుమూల ఉండేటువంటి మాసాపేటను లేదా ఇతర ప్రాంత ఊరు బయట ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల పైన కబ్జాదారులకే కొమ్ము కాసినటువంటి పరిస్థితి భూములు నేలమట్టం చేశారు మీ ఆర్టీఓ గారు. అలాగే మన కాశిరెడ్డి అనే ఏరియాలో.
పార్టీ వస్తే ఏదో అది అయిపోద్ది అనుకోవటం కరెక్ట్ కాదు.
మేము అధికారంలో వస్తే తీల్చేస్తాం, చెండేస్తామని చెప్పినారు. వాళ్ళు అధికారానికి వచ్చిన తర్వాత ఆ వంద ఎకరాలు ఇంకా బాగా బాగా సాగు చేసి బాగా కంచేసుకొని ఈరోజు హ్యాపీగా ఆ అధికారి వెంకటయ్య అనుభవిస్తూ ఉన్నారు. అంటే ఇదేమీ అర్థమవుతా ఉంది? తెలుగుదేశం ఉన్నా, వైసీపీ ఉన్నా, ఇంకొకరున్నా ఇంకొకరున్నా భూ కబ్జాదారులందరూ కూడా ఆయా పార్టీలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా భూ కబ్జాదారులకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి సందర్భాలే ఎక్కువగా కనపడతా ఉన్నాయి. జౌకులపల్లి చెప్పాడు, జౌకులపల్లి అంతా నాలుగు వేల ఎకరాలు భూ కబ్జాకు గురైంది. నాలుగు వేల ఎకరాలు ఆడ ఊరు లేదు, ఎప్పుడో ఉన్నది. అక్కెంగుళ్ళ చెప్పినాడు, అక్కెంగుళ్ళలో మూడు వేల ఎకరాలకు భూ కబ్జాకు గురైంది. ఎన్ని ఎట్లన్నాయి? కడప టౌన్లో జిల్లా కలెక్టర్ ఉంటాడు, అన్ని అడ్మినిస్ట్రేషన్లు ఉంటాయి. మన కార్పొరేషన్ వైస్ చైర్మన్ నాయకత్వంలో, వైస్ ఇది ఆ డిప్యూటీ మేయర్ నాయకత్వంలో రైల్వే ప్లాట్లు అన్నీ అమ్మేసుకున్నారు, ప్లాట్లు వేసుకున్నారు. అట్లాగే ఆ ఊటుకూ ఊటుకూరు గ్రామ పంచాయతీలో ఆ సర్వే నెంబర్లు యాభై ఆరు, యాభై ఏడు, యాభై తొమ్మిది ఇవన్నీ కూడా ప్రభుత్వ భూమి ప్లాట్లు వేసి అమ్మేసుకున్నారు.
చెర్లోపల్లి చెర్లోపల్లి లేఅవుట్ నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు లే ఫ్లాట్లు, దాంట్లో దాదాపు సగానికి కబ్జా గురైంది. అవన్నీ కాదు, ఇక్కడే వెయ్యిన్ని పదిలో వైసీపీ నాయకుడు అంటే ఆయన రాయచోట్ల ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు శ్రీకాంత్ రెడ్డి గారు, ఆయన ఐదు ఎకరాలు కబ్జా చేశారు. రఘురామరెడ్డి గారు పుట్లంపల్లిలో తొంభై ఏడు సర్వే నెంబర్లో ఆయన ఐదు ఎకరాలు కబ్జా చేశారు. మరి ఏంటి కబ్జా, ఎక్కడ కబ్జా? మరి ఇవన్నీ నిజంగానే తెలుగుదేశం చర్య తీసుకోగల ధైర్యం దమ్ము ఉందా అని చెప్పి నేను అడుగుతా. అట్లాగే ఇక్కడ రాజారెడ్డి వీధిలో కళ్ళకు కనపడతా ఉంది అందరికీ, రైల్వే క్వార్టర్, ఇది పోలీస్ క్వార్టర్స్ సంబంధించినటువంటి భూమి మొత్తం కబ్జా అయితే దాని స్థితిగతి లేనటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా ఇవి. తర్వాత ఇంకొక విషయం కూడా నేను చెప్పాలి ఈ భూ సమస్యల గురించి మాట్లాడేది. బద్వేల్లో జూన్ ఒకటో తేదీన రెండు వేల ఇరవై రెండో ఇరవై రెండో సంవత్సరంలో నకిలీ పట్టాదారుల మీద, నకిలీ ఈ అనుభవ సర్టిఫికెట్స్ మీద కేసు నమోదు చేసినారు, ఎఫ్ఐఆర్. ఆ తర్వాత జూన్లో దాని మీద ఛార్జ్షీట్ కూడా వేశారు పోలీసు వాళ్ళు. దాని ప్రకారం ఒక్క బద్వేలి పట్టణంలోనే ఐదు వందల ఎకరాలు ఆ రికార్డు ప్రకారం టౌన్లో ఐదు వందల ఎకరాలంటే ఈరోజు దాని ప్రకారం రెండు కోట్లు వేసుకున్న ఐదు వందలు పది వెయ్యి కోట్ల రూపాయల కుంభకోణం ఒక బద్వేల్లోనే పోలీసు రికార్డుల ప్రకారం ఈరోజు ఉంది. దాని మీద ఏమిటి చర్య? ఏమీ చర్య లేదు. ఈ మధ్య మేము ఎస్పీని కలిసి కూడా ఇచ్చాం, దీని మీద ఏం చర్య తీసుకున్నారు, వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆ భూములన్నింటినీ కూడా ఎవరి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు, అసలు ఏ బినామీలు ఏ తప్పుడు రికార్డులు తేల్చాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఇది గతి లేదు. అదేవిధంగా పెన్నపేరూరు పెన్నపేరూరులో ఆరు వందల అరవై ఆరు సర్వే నెంబర్లో ఆరు వందల అరవై ఒకటి సర్వే నెంబర్లో పదిహేడు వందల ఎకరాలు కబ్జాకు గురయ్యింది. అది దళితులకు పట్టాలు ఇచ్చున్నారు. ఆనే ఇంకోటి డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో కూడా అదే పరిస్థితి. మరి ఒంటిమిట్ట, మరి ఈయన పెద్దపల్లి, మాధవరం, పెద్దపల్లిలో కూడా నాలుగు వేల ఎకరాలు కబ్జాకు గురైంది. పెద్దపల్లి మనం పోతూ ఉంటే కనపడుతుంది. అందుకని వేల ఎకరాలు ఎక్కడ చూసినా వేల ఎకరాలు. నా అంచనా ప్రకారం, నేనేసిన లెక్క ప్రకారం ఒక్క రాజంపేట Revenue division, Badvel revenue division, పాత రాజంపేట రెవెన్యూ డివిజన్లోనే లక్ష ఎకరాలు కబ్జాకు గురైంది. లక్ష ఎకరాలు కబ్జాకు గురైంది, లక్ష. దీని మీద విచారణ జరిపేటువంటి ధైర్యము ఏ ప్రభుత్వానికి లేదు, ఎవరికి ఏ ఎమ్మెల్యేకు ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దీంట్లో ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నారు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఉన్నారు. ఇందాక సిఆర్ఈ చెప్పినట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఏమైంది? ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం యాభై ఎకరాలకు మించి మెట్ట ఉండకూడదు ఒకరికి. మెట్ట బాగానైతే ఇరవై ఎకరాలు ఇరవై రెండు ఎకరాలకు మించి ఉండకూడదు. బాగానంటే రెండు కార్లు పండేటువంటి బాగాని. మరి ఈ ప్రకారం చూసుకుంటే వీళ్ళకందరికీ లక్ష ఎకరాలు, మరి లక్షల వేల వేల వందల ఎకరాలు ఎట్లా ఉంది? దీంట్లో ఒక తిరకాసు ఉంది. నీ పేరు మీద ఉండదు, ఎవరెవరి పేరు మీద పెట్టుకుంటారు. ఎవరెవరి పేరు మీద పెట్టుకున్న తర్వాత ఏముంటుంది? ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వర్తించు. ఎందుకంటే ల్యాండ్ సీలింగ్ కుటుంబానికి, అంటే కుటుంబానికి అంటే ఐదు మంది సభ్యులు ఉన్నటువంటి కుటుంబం, దాంట్లో మళ్ళా మేజర్లు ఉండి పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళు సపరేట్ కుటుంబం మరలా. అందుకని ల్యాండ్ ఈ ల్యాండ్ సీలింగ్ అంటే భూ పరిమిత గరిష్ట గరిష్ట పరిమితి చట్టము నీరు గారిపోయినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది.